నమస్కారం ఫ్రెండ్స్. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనసుకి కాస్త విశ్రాంతి, గుండెకి కాస్త ప్రశాంతత దొరికితే ఎంత బావుంటుందో కదా. ఈరోజు మనం ఒక మహాజ్ఞాని, శాంతికి ప్రతిరూపమైన Gowtama Buddha అడుగుజాడల్లో కాసేపు నడుద్దాం. ఆయన చెప్పిన మాటలు కేవలం మాటలు కాదు, సమస్త మానవాళికి అవి జీవన వేదాలు. ఈ రాబోయే ఎనిమిది నిమిషాలు మీ కళ్ళు మూసుకుని ఈ మాటలను మీ అంతరాత్మతో వినండి. మీ మనసులోని బరువును దించేయండి. Gowtama Buddha ఒక వ్యక్తి కాదు, ఒక ఆలోచన, ఒక వెలుగు. దుఃఖ నివారణే నా లక్ష్యం అని చెప్పిన ఆ మహానుభావుడి మాటల్లో మన జీవితానికి సరిపడా ఎన్నో సమాధానాలు ఉన్నాయి. బుద్ధుడు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే నిజమవుతుంది. మన జీవితం మన మనసు సృష్టించిన ప్రతిరూపమే. ఆలోచనలే వస్తువులు అని అంటారు. ఒక చెడ్డ ఆలోచనలు మనకు కీడు చేస్తాయి. అదే ఒక మంచి ఆలోచనలు నీడలా మన వెన్నంటే ఉండి మనల్ని కాపాడుతాయి. ఎప్పుడైతే మీ మనసు స్వచ్ఛంగా ఉంటుందో అప్పుడు సంతోషం మీ నీడలా మిమ్మల్ని అనుసరిస్తుంది. దాన్ని ఎవరూ మీ నుండి వేరు చేయలేరు. మనిషికి అతిపెద్ద శత్రువు ఎవరు? పక్కవాడా? కాదు, తనలోని కోపమే తన శత్రువు. Gowtama Buddha కోపం గురించి ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పారు. కోపాన్ని అంటిపెట్టుకుని ఉండటమంటే పక్కవాడిమీద విసరడానికి చేతిలో నిప్పు కణాన్ని పట్టుకోవడంలాంటిది. చివరకు కాలేది ఆ పక్కవాడు కాదు, ముందుగా నీ చెయ్యే కాలుతుంది. ఎంత గొప్ప మాటో కదా! మనం కోపంతో అవతలివాడిని శిక్షించాలి అనుకుంటాం. కాని ఆ కోపమనే విషాన్ని ముందుగా తాగేది మనమే. అది రగిల్చే మంటలో కాలిపోయేది కూడా మనమే. ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు, కోప్పడినప్పుడు మీరు తిరిగి స్పందించకపోతే ఆ కోపం తిరిగి వాళ్లకే చెందుతుంది. ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుడి మీదకు వచ్చి కోపంతో ముఖంపై ఉమ్మివేశాడు. శిష్యులంతా కోపంతో రగిలిపోయారు. కాని బుద్ధుడు చిరునవ్వుతో, నాయనా, నువ్వు ఇంకా ఏదో చెప్పాలి అనుకుంటున్నావు కదా, చెప్పు అన్నారు. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. బుద్ధుడి శాంతం ముందు అతని కోపం ఓడిపోయింది.
క్షమించటమంటే ఓడిపోవడం కాదు. క్షమించటమంటే మనశ్శాంతిని గెలుచుకోవడం. గతాన్ని మోసుకుని వెళితే భవిష్యత్తు బరువెక్కిపోతుంది. అందుకే ఈ క్షణమే మీ మనసును బాధపెట్టిన వారిని మనస్ఫూర్తిగా క్షమించండి. మీ గుండె బరువు దించేయండి. కోరికలు దుఃఖానికి మూలం. మనం సంతోషం కోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటాం. డబ్బులో, పదవిలో, మనుషుల్లో సంతోషాన్ని వెతుకుతాం. కాని బుద్ధుడంటారు, సంతోషం అనేది బయట దొరికే వస్తువు కాదు, అది నీ లోపల ఉండాల్సిన గుణం. వేల కొవ్వొత్తులను ఒకే ఒక కొవ్వొత్తితో వెలిగించవచ్చు. దానివల్ల ఆ మొదటి కొవ్వొత్తి వెలుగు ఏమాత్రం తగ్గదు. అలాగే సంతోషం కూడా పంచుకుంటేనే పెరుగుతుంది, దాచుకుంటే కాదు. మన దుఃఖానికి ప్రధాన కారణం ఏంటి? కోరిక. ఇది కావాలి, అది కావాలి, ఇంకా కావాలి అనే ఆరాటమే మనల్ని కుదురుగా ఉండనివ్వదు. నీ దగ్గర ఉన్నదానితో తృప్తి చెందడమే నిజమైన ఐశ్వర్యం. ఆరోగ్యం మించిన లాభం లేదు. తృప్తిని మించిన ధనం లేదు. నమ్మకాన్ని మించిన బంధం లేదు. జీవితమంటే గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రయాణం. మనం ఎంత సంపాదించాం అన్నది ముఖ్యం కాదు, మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం అన్నదే ముఖ్యం. వర్తమానం నిజమైన జీవితం. The present moment. చాలామంది గతం గురించి ఆలోచిస్తూ బాధపడతారు, లేదా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ భయపడతారు. కాని బుద్ధుడు చెప్పిన అతి ముఖ్యమైన పాఠం వర్తమానంలో జీవించడం. గతాన్ని తలుచుకుని కుమిలిపోకు, భవిష్యత్తు గురించి కలలు కంటూ కాలాన్ని వృధా చెయ్యకు. నీ చేతిలో ఉన్న ఏకైక నిజం ఈ క్షణం మాత్రమే. మనం పీల్చే శ్వాస గతం కాదు, భవిష్యత్తు కాదు, అది వర్తమానం. మీరు భోజనం చేస్తున్నప్పుడు కేవలం తినండి, నడుస్తున్నప్పుడు కేవలం నడవండి. ప్రతి పనిని ధ్యానంలా చేయండి. అదే నిజమైన బౌద్ధం. రేపు అనేది ఎవరికీ తెలియదు. ఈరోజు ఈ క్షణం మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ పక్కన ఉన్నవారిని ప్రేమించండి. మరణం ఎప్పుడైనా రావచ్చు, కాని జీవించడం మాత్రం ప్రతిరోజూ జరగాలి. శాంతి అనేది ఎక్కడో అడవుల్లో, హిమాలయాల్లో దొరకదు. అది మీలో, మీ శ్వాసలో, మీ స్పందనలో ఉంది. స్వయం దీపోభవ అంటే నీకు నువ్వే వెలుగుగా మారు. ఎవరికోసమో దేనికోసమో ఎదురుచూడకు. నీ వెలుగును నువ్వే వెలిగించుకో.
ఈ ఎనిమిది నిమిషాల ప్రయాణంలో మనం ఎన్నో విషయాలు చెప్పుకున్నాం. కాని ఇవన్నీ విని వదిలేస్తే అవి నీటిమీద రాతల్లా మిగిలిపోతాయి. వాటిని ఆచరిస్తే రాతిమీద చెక్కిన శాసనంలా మీ జీవితం నిలిచిపోతుంది. చివరిగా ఒక్క మాట. ప్రపంచమంతా చీకటిగా ఉందని బాధపడకు. నీ చిరునవ్వుతో చిన్న వెలుగును వెలిగించుకో. ఆ వెలుగు ఒకరి నుంచి ఒకరికి పాకుతూ చివరికి ఈ ప్రపంచాన్ని కాంతివంతం చేస్తుంది. మీ మనసు ప్రశాంతంగా ఉండాలి. మీ ఆలోచనలు స్వచ్ఛంగా ఉండాలి. మీ జీవితం ఆనందంగా ఉండాలి. బుద్ధం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. అందరికీ శాంతి కలుగుగాక. నమస్కారం.